లోక్సత్తా వ్యవస్థాపక అధ్యక్షుడు జయప్రకాష్ నారాయణ గతంలో లోక్సత్తా అనే పేరిట ఒక సంస్థని ప్రారంభించారు. ఆ తర్వాత దాన్ని ఎన్నికల సంస్కరణలు తీసుకురావాలి అనేటువంటి ఒక లక్ష్యంతో ప్రారంభించినటువంటి ఆ సంస్థని తర్వాత రాజకీయ పార్టీగా మార్చి ఆ తర్వాత రాజకీయ పార్టీ నుంచి కూడా ఆయన పక్కకు తప్పుకున్నటువంటి పరిస్థితి. అప్పట్లోనే ఒక పెద్ద చర్చ అయింది. కానీ ఆ తర్వాత అనేక అంశాల ప్రాతిపదికన అనేక పార్టీలు పుడుతూనే ఉన్నాయి. కానీ ఏ పార్టీ కూడా మనుగడ సాగించలేనటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఇలాంటి ఒక కాజ్ కోసం పెట్టినటువంటి పార్టీలు రీసెంట్గా ఇప్పుడు జై భారత్ అనేటువంటి పేరు మీద జేడీగా పనిచేసినటువంటి, జాయింట్ డైరెక్టర్గా పనిచేసినటువంటి, సిబిఐ జాయింట్ డైరెక్టర్గా పనిచేసిన లక్ష్మీనారాయణ ఒక పార్టీని ప్రారంభిస్తే, తెలుగు కోసం అలాగే ఆలయాల పరిరక్షణ కోసం జై తెలుగు పార్టీ అనే పేరిట జోనమిత్ర గారు మరొక పార్టీని ప్రారంభించినటువంటి సిచ్యువేషన్. నిజంగా ప్రజా సమస్యల పరిష్కారం కోసం పార్టీలు ఏర్పాటు చేస్తే అవి మనగలిగేటువంటి పరిస్థితి ఉందా? మరి వాటి భవిష్యత్ ఏంటి? ఈ అంశాల మీదే మనతో మాట్లాడడం కోసం రాజకీయ విశ్లేషకులు సీనియర్ జర్నలిస్టు తెలకపల్లి రవి గారు మనకి లైవ్లో అందుబాటులో ఉన్నారు. అలాగే సీనియర్ ఐఏఎస్ అధికారి Prabhakar Reddy గారు కూడా మనకి లైవ్లో అందుబాటులో ఉన్నారు. Prabhakar Reddy గారు, ముందుగా మీ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం. బ్యూరోక్రాట్గా, కలెక్టర్గా పనిచేశారు, సెక్రటరీగా పనిచేశారు, అనేక రకాలైనటువంటి ప్రజా సమస్యల్ని ప్రత్యక్షంగా పరోక్షంగా చూసి ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ మీది.
మురళి,
అటు ఆంధ్రలో పనిచేశారు, ఇటు తెలంగాణలోనూ పనిచేశారు, వరంగల్, కృష్ణా జిల్లా లాంటి చోట్ల కూడా రెండు చోట్ల పనిచేశారు. బ్యూరోక్రాట్గా పనిచేసినటువంటి ఎక్స్పీరియన్సు రాజకీయ పార్టీగా పెడితే అది పనికొస్తుందా రాజకీయ పార్టీ నడపడానికి అంటే మీరు ఏమంటారు?
యాక్చువల్గా భారతదేశంలో మనకు రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు ఏంటంటే ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ఉన్నట్లే ప్రతి ఒక్కరికి పార్టీ పెట్టుకోవచ్చు, వాళ్ళ యొక్క అభిప్రాయాల్ని ఎక్స్ప్రెస్ చేయొచ్చు.
అవును,
వాళ్ళు దానికి రకరకాలైనటువంటి ఫోరంలు ఉంటాయి. అంటే ప్రెస్ ఉంటుంది, ఎలక్ట్రానిక్ మీడియా ఉంటుంది, లేకపోతే మీటింగులు ఉంటాయి. ఇవన్నీతో పాటు కాకుండా అసెంబ్లీని కానీ పార్లమెంట్లో కానీ వాళ్ళ యొక్క విషయాల్ని ఏదైనా ప్రజల దృష్టికి తీసుకుపోవాలని చెప్పి ప్రయత్నంలో రాజకీయ పార్టీలు పెట్టి ఆ రాజకీయ పార్టీలు గెలిస్తే వాళ్ళకి అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ అవకాశం వస్తే అక్కడ ప్రజలందరికీ వాటి గురించి పోరాడడం కానీ వాటి గురించి చర్చించడం కానీ జరుగుతుంది. ఇది జరగాలి అంటే మరి రాజకీయ పార్టీలు అంత సులభంగా పార్టీ పెట్టడం అంత సులభం కాదు, గెలవడం అంత సులభం కాదు. అసెంబ్లీకి కానీ పార్లమెంట్కి కానీ సభ్యుడిగా చేరే అవకాశం ఉండదు. కాబట్టి చాలా పార్టీలు పెడతారు. వాళ్ళ ప్రయత్నం ఏంటంటే ఐడియలిస్టిక్గా, అంటే ఇప్పుడు మనకి మేము ఇది సాధించాలి, ప్రతి ఒక్కరికి అన్నీ సమకూర్చాలి, ఆర్థిక స్వావలంబన, అందరికీ ఉద్యోగాలు, అందరికీ ఇల్లు, అందరికీ ఆరోగ్యం అని చెప్పి పెట్టుకోవచ్చు. కానీ పెట్టుకుని దాన్ని సాధించాలి అంటే ఒక నిర్దిష్టమైనటువంటి పార్టీ ఉండాలి, అంటే దానికి ఒక ఆర్గనైజేషన్ ఉండాలి, కార్యకర్తలు ఉండాలి. అంటే ఒక ఉదాహరణకి ఒక అసెంబ్లీలో ఎలక్షన్కు పార్టిసిపేట్ చేయాలంటే దాదాపు 200 పోలింగ్ బూతులు ఉంటాయి. ఆ బూతుల్లో ఉండేటువంటి ఆ ఓట్లు పడేదానికి 2,50,000 మన ఆంధ్రాలో అయితే తెలంగాణలో కానీ ఒక్కొక్క అసెంబ్లీకి ఈ 2,50,000 మంది ఓటర్స్ని వాళ్ళని కాంటాక్ట్ చేయగలగాలి, వాళ్ళ దగ్గర ఓటు వేయించుకోవాలి. అప్పుడే మీకు అసెంబ్లీలో అవకాశం ఉంటుంది. కానీ అది సాధ్యమవుతుందా అని అంటే పెద్ద ఆర్గనైజేషన్కే సాధ్యం కాదు, కొన్ని ఎస్టాబ్లిష్డ్ పార్టీలకి కూడా కష్టంగా ఉంది. ఇప్పుడు కొత్తగా మనం పార్టీ పెడితే ఎంతమందిని మొబిలైజ్ చేయగలము, ఎంతమందిని కార్యకర్తలను చేర్చుకోగలము, ఎంతమంది మన కోసం పనిచేస్తారనేది చూసుకోవాలి. దీనికి ఏంటంటే ఇప్పుడు నాలాంటి బ్యూరోక్రాట్స్ కానీ లేకపోతే ఇంటలెక్చువల్స్ కానీ, ఇప్పుడు మీరు చెప్పినట్లు జొన్నావితులు లాంటి వారు కానీ, వీళ్ళందరూ వాళ్ళ ఆబ్జెక్టివ్స్ అంటే ఉద్దేశాలు మంచిగా ఉండొచ్చు, కానీ వాళ్ళు సబ్స్టాన్షియల్గా వాళ్ళ మాట వినిపించే లెవెల్కి పోవాలి అంటే అసెంబ్లీని పార్లమెంట్నే సాధ్యమవుతుందన్నమాట. ఉదాహరణకి ఆయన ఏమంటున్నారంటే గో సంరక్షణ, ఆలయాల సంరక్షణ, తర్వాత నదుల సంరక్షణ, ఇవన్నీ ఆల్రెడీ బీజేపీ పార్టీ చేస్తున్నాయి. తర్వాత ఇతర పార్టీలు కూడా వాళ్ళ ఆబ్జెక్టివ్స్లో ఇవి ఉన్నాయి. వాళ్ళ దీంట్లో ఇప్పుడు ఆయన ఆరోగ్యం అందరికీ ఉండాలి, చదువు అందరికీ రావాలి అంటున్నారు. ఇవన్నీ ప్రతి రాజకీయ పార్టీ ఇండియాలో చేస్తుంది. కాబట్టి వీళ్ళు కొత్తగా మరలా వీళ్ళు ఏం చేస్తారు అనేది $1 మిలియన్ క్వశ్చన్ అయిపోతుంది అనమాట. పార్టీ పెట్టడము, దాన్ని డెవలప్ చేయడము, ఆర్గనైజేషన్ తయారు చేసుకోవడము, ఒక లెవెల్కి తీసుకుపోవడం అనేది సాధ్యపడుతుంది అనేది అంత సులభం కాదు.